Hi friends, welcome back to my channel B V K bikes. Friends, మీరు చూస్తున్నది Honda Activa five G. ఈ వెహికల్ ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈరోజు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఫుల్ వీడియోలో ఇంకా క్లారిటీగా మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఫుల్ వీడియో అనేది పెడతాను. ప్రజెంట్ అయితే Activa five G మన దగ్గర సేల్కి అవైలబుల్గా ఉంది. సో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే Activa five G B S ఫోర్లోనే కావాలి, మనకి ఎక్సలెంట్ క్వాలిటీ ఉండాలి, ఎక్సలెంట్ కండిషన్ ఉండాలి. సో ఇలాంటి వెహికల్స్ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో అందుకోసమే ఈ వీడియో అనేది. రేపైతే ఫుల్ డీటెయిల్స్తో ఫుల్ వీడియో అనేది పెడతాను. ఫస్ట్ మీరు క్వాలిటీ చూడండి, తర్వాత డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఫస్ట్ క్రోమ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా కనపడదు. ఎందుకంటే ఇది బిఎస్ ఫోర్ వెహికల్. నేను చిన్న స్క్రాచ్ ఉన్నా కూడా, ఈవెన్ ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉన్నా కూడా మనం షోరూమ్ నుంచి ఆర్డర్ పెట్టి మరీ ఈ ప్యానల్ అని తెప్పించి మారుస్తాం. అంత క్వాలిటీ ఉంటాయి మన దగ్గర. చూడండి, సెంట్రల్ ప్యానల్ దగ్గర కూడా చూపిస్తున్నా, ఇక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఈ ప్రీవియస్ ఓనర్, ఈ వెహికల్ వాడిన ఓనర్ కూడా సింగిల్ పర్సన్ లేడీ వాడారు. చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు, ట్వంటీ ఎయిట్ థౌజండ్ కిలోమీటర్సే యూజ్ చేశారు. జస్ట్ పిల్లల్ని స్కూల్ నుంచి తోడుకురావడం ఇంటికి, ఇది తప్ప వేరే వాడలేదు. ఆమె నాకు ఓన్గా చెప్పారు. చూడండి, ఇవి టైర్స్ కూడా మీకు కంపెనీ వదిలిన టైర్స్ ఇవి. ఫ్రంట్ మడ్గార్ మీద కూడా చూడండి, ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ ఉండదు. డ్రమ్ వేరియంట్. మీకు రైట్ సైడ్ కూడా చూడండి, left side left side and right side రెండు వైపులా చూపించాను. అండ్ ఫ్లోర్ ప్యానల్స్ కూడా చూడండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ అనేటివి, డ్యామేజెస్ అనేవి, సొట్టలు ఇలాంటివంతా ఏం లేదు. ఇంజిన్ దగ్గర కూడా చూడండి ఎంత క్లీన్గా ఉందో. మామూలుగా రఫ్ యూస్ చేసిన వెహికల్స్ అన్నీ ఇక్కడ ఆయిలీ ఆయిలీగా డస్టీగా చేరిపోయి ఆ చిల్లిం పట్టిపోతాయి. సో అలా ఏం లేదు చూడండి. బ్యాక్ టైర్ కూడా మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. Activa five G మీకు లెఫ్ట్ సైడ్ బ్యానెట్ ఇది. సో అక్కడ కూడా చూడండి, ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ అనేది కనపడదు. బ్యాక్ టైల్ ల్యాంప్ దగ్గర అలాగే number board, right side bonnet.
ఫ్రంట్ మనకి ఎల్ఈడి వస్తుంది ఇక్కడ. అలాగే మీకు కిలోమీటర్స్ కూడా చూడండి, twenty six thousand, around twenty seven thousand అనుకోండి, ట్వంటీ సెవెన్ థౌజండ్ కిలోమీటర్సే యూజ్ చేశారు. ఇక్కడ చౌకు బిఎస్ ఫోర్లో మనకి మెయిన్ ఇదే చౌకే ఇంపార్టెంట్. లాక్ సెట్, అలాగే మీకు సీట్ కింద కూడా చూపిస్తాను. అదండి, చాలా నీట్గా వాడారు అండ్ నీట్గా ఇన్ని రోజులు మెయింటైన్ చేశారు. వెహికల్ అయితే ఓవరాల్గా excellent condition and quality. Tyres కూడా మీకు నైంటీ పర్సెంట్ ఉంది. అలాగే ఇది B S four vehicle, two thousand nineteen model. ఈ వెహికల్ ప్రజెంట్ మన దగ్గర సేల్కి అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సిక్స్టీ త్రీ థౌజండ్ చెప్తున్నాను. త్రీ థౌజండ్ దాకా మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఉంటుంది. ఫైనల్ ప్రైస్ సిక్స్టీ థౌజండ్కి అయితే ఇస్తాను. మీరు లొకేషన్కి వచ్చి మోడల్ కాదు important, main quality and condition important. మీకు బయట నలభై వేలకి నలభై ఐదు వేలకు కూడా చెప్తారు మెకానిక్స్ కానీ, అలాగే అదర్ షోరూమ్స్లో ఎక్కడైనా కూడా మీకు టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అంటే నలభై ఐదు వేలకే దొరుకుతుందబ్బా, యాభై వేలకే దొరుకుతుందబ్బా అంటారు. మెయిన్ మనకు కావాల్సింది రెండు రూపాయలు ఎక్కువ పెట్టైనా సరే మంచి కండిషన్ ఉన్న బండి, క్వాలిటీ ఉన్న బండి తీసుకోవడం. నేను బిఎస్ ఫోర్లో అంత మంచి క్వాలిటీ ఉన్న వెహికల్సే మన ఛానల్లో పెడతాను. ప్రీవియస్గా టూ థౌజండ్ నైన్టీన్ బిఎస్ ఫోర్లో ఉన్న వెహికల్స్ ఏవైనా కూడా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. అలాగే ప్రైస్ కూడా చూడండి అండ్ ఇప్పుడు పెట్టిన క్వాలిటీ కూడా చూడండి. ఒకవేళ మీకు బయట మార్కెట్లో టూ థౌజండ్ నైన్టీన్ మోడల్స్ తక్కువకు దొరుకుతాయి కదా అనుకుంటే కూడా అక్కడికి వెళ్ళి క్వాలిటీ చూడండి. మీకు యాభై వేలకి దొరికినా కూడా మళ్ళీ మీరు పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టుకోవాలి. సో అప్పుడు ఎంత కౌంట్ అవుతుందో కౌంట్ చేసుకోండి. ఇప్పుడు ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్ కండిషన్ అనుకోండి. కనీసం మీరు ఆయిల్ సర్వీస్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ సర్వీస్ కూడా నేనే చేయించి నీట్గా అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అనమాట. సో ఈ వెహికల్ చెక్ చేసుకోవాలన్నా, క్వాలిటీ చూడాలన్నా, మీరు టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా కూడా నా లొకేషన్ తిరుపతి, మన showroom R C road near Agraharam జంక్షన్లో మన షోరూమ్ ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో కూడా అవైలబుల్ ఉంది. గూగుల్ మ్యాప్ పెట్టుకొని కూడా షోరూమ్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి ఈ వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్కి నేమ్ ట్రాన్స్ఫర్ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తారంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, లొకేషన్ అండి, వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఒకవేళ లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేమనుకుంటే ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేశారంటే నేను మీ వెహికల్కి మీ వెహికల్ మీ లొకేషన్కి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఏది కూడా ఫస్ట్ మీరు మాట్లాడిన తర్వాత కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత పేమెంట్స్ చేయండి. ఎందుకంటే ఫ్రాడ్స్ ఆన్లైన్లో ఎక్కువ జరుగుతుంటాయి. సో మీరు నాతో మాట్లాడండి, వెహికల్స్ గురించి తెలుసుకోండి, నా లొకేషన్ కరెక్టా కాదా అని చూసుకోండి, తర్వాతే పేమెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching and please do subscribe for more videos.